రేపు అంటే ఇరవై ఒక్క తారీఖు ఈ జూలైలో మన దాశరథి గారి జయంతి తొంభై తొమ్మిదవ జయంతి జరుగుతుంది. ఇది నిజామాబాద్ మన సభ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. అన్ని రచయితల సంఘాలు, కళా సంస్థలు మరియు అందరూ కూడా కలిసి, ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ కలిసి ఈ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ జ జయంతికి మీరందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాము. ఇది ఉదయము పదిన్నర గంటలకు టిఎన్జిఓస్ భవన్లో జరుగుతుంది. ముఖ్య అతిథిగా గోరటి వెంకన్న గారు వస్తున్నారు. ఈ సభకు ముందుగా కవి సమ్మేళనం ఉంటుంది. కవి సమ్మేళనం తర్వాత దాశరథి గేయాలు ఉంటాయి. ఆ తర్వాత సభ ఉంటుంది. ముఖ్య అతిథులు వాళ్ళు మాట్లాడతారు, గోరటి వెంకన్న తదితరులు. దీని తర్వాత సన్మానాలు ఉంటాయి. ఆ తర్వాత ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి మీరందరూ ఈ సభకు విద్యార్థులు, మేధావులు, ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ కలిసి ఈ పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాము. దాశరథి అంటే నా తెలంగాణ కోటి రత్నాల వీణ అంటేనే దాశరథి. ఆ చల్లని సముద్ర గర్భం అనే పాట వింటేనే దాశరథి. దాశరథికి కొత్తగా చెప్పవలసిన అవసరం ఏమీ లేదు.
తెలంగాణలో ఈ నిజామాబాద్ జిల్లా మన ఖిల్లాలో తను రెండేళ్లుగా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఖిల్లాని వారు ఆ జైలు జీవితాన్ని అనుభవించారు. వారికి ఇచ్చిన బొగ్గుని సాయుధ రైతాంగ తెలంగాణ పోరాటానికి ఆ ఆయుధాన్ని బొగ్గుని ఆయుధంగా మలుచుకొని జైలు గోడల్ని పేపర్లుగా వాళ్ళు ఆ పేపర్ల మీద అంటే గోడల మీద తన కవిత్వాన్ని వ్రాసి ప్రజలను ఈ ఉద్యమానికి ఉర్రూతలూగించి తన కవిత్వం ద్వారా ప్రజలను చైతన్యపరిచారు. అనేక బిరుదులు పొందారు. తర్వాత తన అనేక నవలలు రాశారు. తనని చా పరిచయం అంటే ఇంకా తెలుసుకోవాలంటే మనం ఈ సభకు వచ్చేస్తే దాశరథి గారు చేసిన తెలంగాణ పోరాటము, దాని పటిమ, ఈనాడు మనం తెలంగాణ స్వరాష్ట్రంగా అనుభవిస్తున్న వారి త్యాగ ఫలితమే ఈ తెలంగాణ వచ్చిందనేది మనం అనుకోవాలి. ఈ సభకు మీరందరూ రావాలని కోరుతూ ఇరవై ఒకటి ఏడు ఇరవై నాలుగు టీఎన్జిఓస్ భవన్లో మీరందరూ ఈ కార్యక్రమానికి ఉదయం పదిన్నర గంటలకు హాజరవుతారని కోరుతున్నాను.
శుభోదయం. దాశరథి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జరపబోయేటువంటి సాహిత్య కార్యక్రమానికి మన జిల్లా కవులే కాక మన చుట్టుపక్కల ఉన్నటువంటి కవులందరూ కూడా విచ్చేసి వారి ఔన్నత్యాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాలని ఉద్దేశంతో నిజామాబాద్ కళాకారుల ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మన వాగ్గేయకారుడు, రచయిత, జానపద గేయ ప్రసన్నమైనటువంటి గోరటి వెంకన్న గారు అతిథిగా వస్తున్నారు. ఈనాటి కార్యక్రమంలో కవి సమ్మేళనము మరియు వారు రాసినటువంటి సినీ గీతాలు, అలాగే వారి యొక్క రచనలు, అనేకమైనటువంటి కథలు, గ్రంథాలు, నవలలు రాసినటువంటి మేటి రచయిత అయినటువంటి దాశరథి గారిని మరొక్కసారి స్మరించుకొని మన తెలంగాణ ప్రజల యొక్క ఔన్నత్యాన్ని లోకానికి చాటాలని, అలాగే నిజామాబాద్ ఖిల్లా జైల్లో అనుభవించినటువంటి వారి అనుభవాలని ఒకసారి నెమరు వేసుకోవాలని గత వారంలోనే ఈ విషయాన్ని చర్చించుకోవడం జరిగింది. మరి మన వార్తను విన్నారా, చదివారో కానీ మన తెలంగాణ ప్రభుత్వం సంవత్సరం పొడవుగా ఈ దాశరథి ఉత్సవాల్ని జరపాలనేటువంటి నిర్ణయానికి వచ్చినట్టుగా నిన్న మొన్న నేను న్యూస్ పేపర్లో చదివాను. చాలా సంతోషం. మన వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మనకు మనకు చెప్పుకుంటే కానీ వినే పరిస్థితి లేనటువంటి ఈ రోజుల్లో తప్పనిసరిగా వారి ఔన్నత్యాన్ని, వారి గొప్పతనాన్ని మనమందరం చాటి చెప్పుదామని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ జై తెలంగాణ.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను సంవత్సరం వచ్చినప్పటికీ ఆనాటి తెలంగాణ రాష్ట్రం నైజాం కనుసైగల్లో రజాకారుల వ్యవస్థతోటి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో దాశరథి కృష్ణమాచార్య గారి రచనలు, కవితలు ఎంతో ఉపయోగపడ్డాయని చెప్పేసి ఈ సంస్థ భావిస్తూ ఉన్నది. దాంతోపాటు ఆయన ఏదైతే తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆనాడు నైజాం పాలనలో జరిగినటువంటి పోరాటాల్లో ఆయన ఏదైతే నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చెప్పేసి ఒక నినాదం ఇచ్చిండో అది యువతను ఎంతో ఉత్తేజపరిచింది. ఇవే కాకుండా అనేక కవితలు, రచనలతోటి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది కవులు కూడా ప్రాణత్యాగం చేయడం జరిగింది. వీరి పోరాట స్ఫూర్తిని మరోసారి నమోదు వేసుకుంటూ ఈ తరుణంలో ఇరవై ఒకటో తారీఖు నాడు నిజామాబాద్ టీఎన్జీఓస్ భవనంలో అయితే దాశరథి కృష్ణమాచార్య గారి తొంభై తొమ్మిదవ జయంతి ఉందో ఈ జయంతి కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, అదేవిధంగా కవులు అందరూ హాజరు కావాల్సిందిగా సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోరటి వెంకన్న గారు కూడా వస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఉదయం పది గంటలకు సమయానికి రావాల్సిందిగా ఈ సందర్భంగా మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మహాకవి దాశరథి జయంత్యుత్సవాలను పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఒకటి నాడు ఆదివారం నాడు టిఎన్జిఓ భవన్లో సాహితీ కార్యక్రమం ఉంటుంది కనుక అలాంటి అగ్నిధారను కురిపించి నైజాం గుండెలపై కలాల కవా కవాతుతో తన ఒక ధీరమైనటువంటి గొప్ప ధీమంత శ్రీమంతుడు, అక్షర శ్రీమంతుడైనటువంటి మహాకవికి మనమందరము జయంతి వేడుకలలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా నేను సాహితీ మిత్రులను, సాహితీ పిపాసకులను, కవులను, వివిధ పార్టీ వాళ్లను మరియు సాహితీ అభిమానులందరూ ఈ కార్యక్రమం వచ్చి విజయవంతం చేయాల్సిందిగా నేను మీ అందరికీ ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమం విజయవంతంగా కావడం కోసము బహుభాష కవి సమ్మేళనం కూడా ఉంటుంది. ఉదయం పది నలభై ఐదు గంటలకు ప్రారంభమవుతుంది కనుక రెండు సెషన్లు ఉంటాయి కనుక తప్పకుండా సమయానికి పాటిస్తాము. సమయపాలన చేసి ఈ కవుల కవు సత్కారం కూడా ఉంటుంది. కావున ఇట్టి కార్యక్రమానికి మహా ఇట్టి కార్యక్రమానికి ప్రజావాంగ్యకారుడు, పాటల నది మన గోరటి వెంకన్న గారు కూడా విచ్చేస్తున్నారు కనుక ఆ కార్యక్రమాన్ని మీరందరూ విజయవంతం చేసి ఈనాటి సాహితీ సంగోష్ఠిని విజయవంతం చేయాల్సిందిగా నేను సాహితీ పిపాసకులను, కవులను, రచయితలను, కళాకారులను, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులందరినీ నేను వినయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి దాశరథి జయంత్యుత్సవాన్ని మనం అందరము ఒక ఆదర్శవంతమైనటువంటి సమాజం కోసము, ఒక అక్షరాన్ని ఆయుధంగా మలిచినటువంటి, ఒక ఆగ్నేయాస్త్రయాన్ని అందించినటువంటి, తిమిరంతో సమరం చేసినటువంటి మహాకవికి మనమందరము తప్పకుండా వారిని స్మరించుకొని వారి యాదిలో వారి సాహితీ సమగ్ర ఒక చరిత్రను మనమందరం అవలోకన చేసుకొని మనమందరం పునరంకితం అవుదాము. తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడ్డటువంటి ఆ మహానేతకు, ఆ మహాకవికి మనమందరం నివాళులర్పించి ఇట్టి కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని నేను మా జయంత్యుత్సవ కమిటీ తరపున మీ అందరికీ ఆహ్వానిస్తున్నాము. నమస్తే.
పంతొమ్మిది వందల నలభై ఆ దశకంలో తెలంగాణ పల్లెలన్నీ నిజాం నవాబు దుర్మార్గపు రక్కసి పాలనలో సతమతమవుతున్నటువంటి స్థితి. అలాంటి సందర్భంలో ఈ పల్లె ప్రజల్ని, మట్టి మనుషుల్ని చైతన్యం చేయడం కోసం ప్రయత్నం అనేక రకాల సంఘాలు, కవులు, కళాకారులు ప్రయత్నం చేసినప్పటికీ ఆనాడు ఉన్నటువంటి ఒక భయానిక పరిస్థితి. అందుకోసమే దాశరథి కృష్ణమ్మ లాంటి కవులు అనేక రకాల రచనలు చేసి ఒక యువతకు ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ప్రయత్నం చేశారు. అందుకే మూగబోయి మూగబోయిన కోటి యువత గలాలం పాటను పలికించి కవితా జవంబు కూర్చి నా కళానికి బలము ఇచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ అంటూ అనేక వాక్యాల్ని యూత్కు ముఖ్యంగా ఒక స్ఫూర్తినిచ్చి ఉద్యమంలో పాల్గొనేటట్లు చేసినటువంటి మహాకవి, ప్రజాకవి దాశరథి. అందుకోసమే మన తెలంగాణ కవి ఒక దోపిడీకి వ్యతిరేకంగా ఎంత కష్టపడ్డాడో, అదేవిధంగా నిజామాబాద్లో నిర్బంధించిన ఆ నిర్బంధానికి భయపడకుండా నా తెలంగాణ ప్రజల క్షేమమే శ్రేయస్సే ముఖ్యమని భావించి పనిచేసినటువంటి దాశరథిని యాది చేసుకోవడం మనందరి బాధ్యత. కాబట్టి ఈ జూలై ఇరవై ఒకటి తేదీన టీఎన్జీఓస్ భవన్లో జరిగేటువంటి కార్యక్రమంలో కవులు, కళా కళాకారులు, విద్యార్థులు, యువకులు, అన్ని రకాలైనటువంటి ప్రజలు పాల్గొనాలని కోరుతూ, అదేవిధంగా సభానంతరం అందరికీ కూడా భోజన వసతి కల్పిస్తున్నామని చెప్పి మా కమిటీ తరపున తెలియజేస్తూ ఉన్నాం.